హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా వంకాయ కొత్తిమీర తొక్కు పచ్చడండి. టేస్ట్ ఓసారి చూసారంటే అద్భుత అనకుండా ఆపలేరండి. అంత అద్భుతమైన రుచితో మీరు ఎందులోకైనా తీసుకోండి, రైస్లోకనే కాదండి, టిఫిన్స్లలో కూడా అద్భుతంగా ఉంటుందండి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ వంకాయ కొత్తిమీర పచ్చడి చూసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి. మరి ఈ వంకాయ కొత్తిమీర తొక్కు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా లేత వంకాయలు తీసుకోవాలండి. ఈ వంకాయలు మీరు ఏ కలర్లో ఉన్న వంకాయలు తీసుకున్నా పర్లేదండి, వంకాయలు అయితే లేతగా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. ఇందులోకి బాగా పండిన టమోటాలు ఒక రెండు తీసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ వంకాయలు, ఓ మీడియం సైజు కొత్తిమీర కట్టతో నేను ఈ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఎంత క్వాంటిటీలో చేస్తున్నానో చెప్తున్నానండి, మీరు ఇంగ్రీడియంట్స్ని చూసి యాడ్ చేసుకోండి క్వాంటిటీని బట్టి. ఇప్పుడు వంకాయలను కట్ చేసుకుని ఉప్పు వాటర్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఓ హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలండి. మెయిన్గా మనకి ఈ పచ్చడి టేస్ట్ రావాలి అంటే ఇంగువ కంపల్సరీగా యాడ్ చేసుకోండి. ఇంగువ ఫ్లేవర్తో పాటు మంచి రుచిని కూడా ఇస్తుందండి ఈ వంకాయ కొత్తిమీర తొక్కు పచ్చడికి. మంటని మీడియంగా పెట్టుకుని చక్కగా ఈ వంకాయ ముక్కలను మగ్గించుకోవాలండి. మనకి ఎంత సాఫ్ట్గా ఈ వంకాయ ముక్కలు మగ్గితే మనకి పచ్చడి అనేది మంచి రుచి వస్తుందండి. చక్కగా మీడియం హీట్ మీద ఇలా కలుపుతూ ఉన్నామంటే తొందరగానే మగ్గిపోతాయండి. ఇప్పుడు దాదాపుగా వంకాయలు మగ్గిపోతున్నాయి అన్నప్పుడు టమోటాలు పెద్ద సైజులో కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఉల్లిపాయ కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని మరొక్కసారి కలిపి పెట్టుకుందాము. చాలా సింపుల్ అండి ఈ వంకాయ కొత్తిమీర తొక్కు పచ్చడి ప్రిపేర్ చేసుకోవటం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. టిఫిన్స్లలోకి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. రైస్లోకైనా మీరు ఎందులోకి తీసుకున్న పర్ఫెక్ట్ రుచితో తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. అద్భుత అనుకుంటా మానలేరండోయ్. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. మనం యాడ్ చేసిన ఉల్లిపాయ కానీ లేదా టమోటా కానీ ఎక్కువసేపు మగ్గించుకోకండి. ఇప్పుడు ఇందులోకే మన స్పైసీకి తగినంత కారం కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కారం యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకొని
పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలండి.
మనం ప్రిపేర్ చేస్తున్నది తొక్కు పచ్చడి కదా, మరి మిక్సీ పట్టేటప్పుడు కాస్త కచ్చాబచ్చాగానే మిక్సీ పట్టుకోవాలండి. దీని రుచి అంతా కాస్త కచ్చాబచ్చా మిక్సీ పట్టుకున్నప్పుడే తెలుస్తుందండి. మీరు ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేశారంటే ఈ పచ్చడి అనేది అస్సలు బాగోదండి. ఎప్పుడైనా మనం వంకాయ కొత్తిమీర తొక్కు పచ్చడి ప్రిపేర్ చేస్తున్నామంటే కాస్త బరకగా అక్కడక్కడ వంకాయ ముక్కలు తగులుతూ ఉండాలండి. మనం యాడ్ చేసిన ఉల్లిపాయ కూడా మధ్య మధ్యలో తగులుతున్నప్పుడే మనకి ఈ వంకాయ కొత్తిమీర తొక్కు పచ్చడి మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలండి. మెంతులు మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేపుకోవాలండి. మనకి మెంతులు రెడ్ కలర్ వచ్చింది అనుకున్నప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక పది వరకు వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోండి. గుప్పెడు కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకొని బాగా వేగిన తరువాత మనం మిక్సీ పట్టుకున్న వంకాయ కొత్తిమీర తొక్కు పచ్చడి ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. సింపుల్గా ఉంది కదండి చేయటం, చాలా ఈజీ అండి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి వంచుకోవాలండి. ఇప్పుడు ఆ గుజ్జు కూడా తీసుకొని ఇందులోకి యాడ్ చేసేసి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియపెట్టుకొని ఇలా చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకొని సాల్ట్ ఏమన్నా తక్కువ ఉంది అంటే చెక్ చేసుకొని మరి కాస్త యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుతూ ఒక వన్ మినిట్ పాటు హై ఫ్లేమ్లో మగ్గించుకున్నామంటే టేస్టీ టేస్టీ వంకాయ కొత్తిమీర తొక్కు పచ్చడి రెడీ అయిపోయిందండి. చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. మరి అదే విధంగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ టేస్టీ వంకాయ కొత్తిమీర తొక్కు పచ్చడి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. మరి ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.